దగ్గర నుంచి కూడా మరి వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత.
అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ రెండో విడత పంపిణీ కార్యక్రమ కార్యక్రమం చేసిన నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిసి మొత్తం వెరసి మూడు విడతలుగా ఇరవై వేలు పెట్టుబడి మొత్తం అందరు కౌలు రైతులకు కూడా మూడో విడత కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నారండి.
తిరుపతి రావకే ఏవో గారు ముందుకు రావాలి.
ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత రైతులకు ఏదైతే హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కలిపి ఆగస్టు నెలలో ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చాం. మరొకసారి ఈరోజు నవంబర్ పంతొమ్మిదో తారీఖున ప్రత్యేకంగా రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్రం నుంచి రెండు వేలు కలిపి మళ్ళీ ఏడు వేల రూపాయలు రెండు విడతలు కలిపి పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఖాతాలో రైతు ఖాతాలో జమ చేస్తూ ఉన్నాం. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల మంది రైతు ఖాతాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు జమ చేసిన ప్రభుత్వం మాది అనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇరవై వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆరు వేల రూపాయలు తన సొంత ఖాతాలో జమ చేసుకున్న ఘనుడు వైఎస్ఆర్ ప్రభుత్వ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతు మోసగాడని చెప్పడానికి బాధ కలుగుతోంది అనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, రైతులకు సంబంధించిన ఈ డెల్టా ప్రాంతంలో చూసినట్టయితే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో డ్రైను ఒక తట్ట మట్టి కూడా తీయలేదు, పూడ్చలేదు, తీయలేదు. నీటి కాలువలు తుక్కు కూడా తీయలే. కానీ ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత గత సీజన్లో డ్రైనేజీలు బాగు చేసాం, కాలువలు బాగు చేసాం, రైతుకి నీరు ఇబ్బంది లేని కార్యక్రమాల ద్వారా రైతులకి అండగా నిలిచాం. రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. గత ప్రభుత్వంలో తేమ పేరిట రైతులు దోసుకుంటే ఈరోజు ఏ శాతం ఉందో, పదహా పదిహేడు ఉందా, పద్దెనిమిది ఉందా, ఏదైతే రైతు భరోసా కేంద్రంలో మాయిశ్చర్ కంటెంట్ ఉందో అదే శాతాన్ని ఎక్కడైనా రైస్ మిల్లర్స్ కానీ మధ్యవర్తులు కానీ లూటీ చేస్తే మా దృష్టికి తీసుకురండి, మీకు ఇచ్చిన రైతు భరోసా మాయిశ్చర్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఖాతాలో డబ్బులు జమ అవుతాయనే మాట. రైతు సంబంధించిన ధాన్యం కొనుగోలు చేస్తే నలభై ఎనిమిది గంటల్లో వారికి డబ్బులు ఇస్తామనే మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మాదని చెప్పి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఈరోజు చెప్తా ఉన్నాం. మళ్ళీ ప్రత్యేకంగా రబీ సీజన్ వస్తూ ఉంది. రబీ సంబంధించిన వాళ్ళందరూ కూడా హామీ ఇస్తూ ఉన్నాం, ఇబ్బంది లేదు, నీటి మీకు అందిస్తామనే మాట చెప్తా ఉన్నాం. ఈ రైతులకి ఏదైతే మొన్న తుఫాను వల్ల నష్టపోయిందో వారికి కూడా ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడంలో ప్రభుత్వం ఏదైతే ఎన్యూమరేట్ చేసిందో వారికి కూడా అండగా నిలిచి ఆ కార్యక్రమాన్ని త్వరలో అందజేస్తామనే మాట. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రైతుని ఆదుకోవడంలో కానీ ప్రజలను ఆదుకోవడంలో కానీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ముందుంటారనే మాట చెప్తూ thank you.